ఒక శాతంలో ఉన్నటువంటి సంచార జాతులు మొత్తం కూడా ఒప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతించారు. కానీ ఒకే ఒక్క వ్యక్తి వర్గీకరణ ఉద్యమానికి విలన్ కృష్ణమాదిగ మాత్రమే పది రోజుల తర్వాత స్వాగతించి మళ్ళీ సవరణల పేరిట వర్గీకరణ ఉద్యమాన్ని ముప్పై ఏళ్ల ఎందుకు తీసుకొచ్చినటువంటి చరిత్ర మందకృష్ణ మాదిగకే దక్కింది. అదేవిధంగా ఇవాళ తాసుబాము తన గుడ్లను తానే తిన్నట్టు, పాత సినిమాల్లో రావుగోపాలరావు విలన్ గా యాక్ట్ చేసినట్టు తనే ఉద్యమం ప్రారంభించి తనే ఆపడం చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ మాలలు దోసుకు తిన్నారు, మాలలు దోసుకు తిన్నారని చెప్పి అందులో ఉన్నటువంటి కులాన్ని సిందులేసి తెలంగాణలో లేనటువంటి ఆంధ్ర కులాలకు ఒక పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనడం విడ్డూరంగా ఉంది. కృష్ణమాదిగకు చదువురాదు కాబట్టి ప్రభుత్వము బిలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర ఆది ద్రవిడ కులాలు తెలంగాణలో లేవు కాబట్టి బిని తీసేసి ఏబిసి చేసింది. తాను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళన్నాడు కృష్ణమాదిగ, ఏబిసిడి కావాలంటా ఉన్నాడు. అది ఏబిసిడి అనే డిమాండ్ ఉమ్మడి రాష్ట్ర డిమాండ్. ఆ డిమాండ్ లో ఏడు శాతం అడిగింది మీరు, ఇవాళ ప్రభుత్వం తొమ్మిది శాతం అడిగింది. మేము పన్నెండు శాతం అని ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు జనాభా దామాషాన్ని కూడా కనీసం అనలేకపోయారు. ఇప్పటికైనా ఇటువంటి నీచమైనటువంటి మనస్తత్వాన్ని ఆపాలి. నీ కార్యకర్తలకు పనికార పథకం మిస్ అయిద్దని, నీకు పని లేకుండా పోద్దని నువ్వు ఇవాళ నువ్వు పెట్టిన గుడ్లనే తాజ్మహల్ దాన్ని పెట్టిన గుడ్లను తిన్నట్టుగా నీ ఉద్యమాన్ని నువ్వే మింగేసుకుంటున్నావు. నాకు అనిపిస్తా ఉన్నది నీ విగ్రహాన్ని ట్యాంక్ బండ్లో పెట్టిందాక ఈ వర్గీకరణకి నువ్వే అడ్డని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ఆంధ్రకు పోయి మాదిగలకు ఏడు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పాలని మందకృష్ణ మాదిగని డిమాండ్ చేస్తున్నా. ఎందుకు వర్గీకరణ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం పైన కుట్రలు చేస్తున్నావు? మాట్లాడని చంద్రబాబు నాయుడుతో ఎందుకు నీ స్నేహం అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. నువ్వు దయచేసి ఇటువంటి మానుకోవాలి. రేవంత్ రెడ్డి గారుకి ఈ కీర్తి వస్తుందని, మాదిగ జాతి మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారి వెంట ప్రయాణం చేస్తుందని బీజేపీతో మాట్లాడుకొని బీజేపీ క్రెడిట్ ఇచ్చే విధంగా వర్గీకరణ ఆపే కుట్ర చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియస్తానా. నువ్వు మానుకోకపోతే మాది జాతిలో నువ్వే పెద్ద విలన్ అవుతావు, నువ్వే క్యారెక్టర్ లేని వాడు అయిపోతావు, నువ్వు పెట్టిన గుడ్లని తాజ్మహల్ నువ్వే తింటున్న నీచమైన చరిత్ర నీకు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, ముఖ్యమంత్రి గారు ఎవరు అడ్డం వచ్చినా నాయకులను పక్కకు పెట్టి మీరు ఏబిసి ఏబిసి చేసిండ్రు, దానికి తెలంగాణ యావత్ మాదిగ సమాజం మొత్తం కూడా అనుకూలంగా ఉంది, ఉంటది. మీరు ఐదో తారీఖున రేపు వచ్చే మార్చి సమావేశాల్లో చట్టం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చట్టం చేయడానికి కూడా టైం అడిగితే అసెంబ్లీ సమావేశాలు ఎందుకు పెడుతున్నాను కృష్ణమాదిగ అడుగుతా ఉన్నాడు. మరి సమయం ఇచ్చిన దాన్ని వాళ్ళు సవరించుకొని రేపు అసెంబ్లీలో చట్టం చేయడానికి అన్ని రకాలుగా గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నా తట్టుకోలేని కృష్ణమాదిగ అన్నిటి కొర్రీలు పెట్టుకుంటూ మందకృష్ణ మాదిగ పేరు కాస్త కొర్రీల కృష్ణమాదిగ లాగా మార్చుకుంటున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాదు, నిమిషం కూడా రాదు, థర్టీ సెకండ్లు వస్తుంది.